నమస్తే friends, welcome back to Sresta Kitchen. నేను మీ రవలి. ఇవాళ ఒక మంచి chai recipe చూపించబోతున్నానండి. chai అంటే మనకు ఒక ఎమోషన్ కదా, అసలు chai లవర్స్ ఎంతోమంది ఉంటారండి. సో ఇవాళ నేను ఒక మంచి chai recipe చూపించబోతున్నాను. special chai అని చెప్పుకోవచ్చు అనమాట. నాకు కూడా chai అంటే ఎంతో ఇష్టం అండి. సో ఎప్పుడు ఇలాగే పెట్టుకొని తాగుతూ ఉంటాము. ఫ్యామిలీలో కూడా అందరు కూడా చాలా ఇష్టంగా తాగుతూ ఉంటారు. వెదర్ చూసారా, బయట చల్ల చల్లగా ఉంది అసలు, వర్షం పడుతూ. అలాంటి టైం అప్పుడు ఇలా వేడివేడిగా chai పెట్టుకొని తాగుతూ ఉంటే ఆ మజానే వేరు కదా. సో ఇవాళ ఈ chai recipe నేను మీకు చూపించేస్తాను, మీరు కూడా ఫాలో అయిపోయి చేసుకోండి. అందరు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. సో ఇక్కడ నేను ఇలా అల్లం ముక్కలు తీసుకున్నాను, అలాగే ఒక 3 ఇలాచీలను కూడా తీసుకున్నాను. ఇలా అల్లంని ఇలాచీలని ఇలా మంచిగా క్రష్ చేసుకొని తీసుకోవాలన్నమాట. మీకు అల్లం ఫ్లేవర్ ఇంకా బాగా తెలియాలంటే ఇలా దంచుకోవడం కన్నా అల్లంని తురుముకొని తీసుకుంటే ఆ ఫ్లేవర్ ఇంకా బాగా వస్తుంది చాయ్లోకి. ఇలా అల్లం ఇలాచీని దంచుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఆ తర్వాత నేను ఇక్కడ కొన్ని పుదీనా ఆకులను తీసుకున్నాను. చాయ్లో పుదీనా ఏంటి అని అనుకుంటున్నారా? కాదండి, ఒక్కసారి ఇలా వేసి చూడండి, చాలా అంటే చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది chai. ఇలా కొన్ని పుదీనా ఆకులను ఇలా విరుచుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను స్టవ్ మీద. ఇందులోకి ఒక 1 గ్లాస్ వాటర్ వేసుకుంటాను. మనం నార్మల్గా వాటర్ తాగుతూ ఉంటాం కదా ఇంట్లో, అదే గ్లాస్తోని ఒక 1 గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఇందులోకి ఒక 4 స్పూన్స్ అంత నేను tea పౌడర్ వేసుకుంటున్నాను. మీకు chai చాలా స్ట్రాంగ్గా ఉండాలంటే మరొక స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు టీ ఆకు. అండ్ ఇక్కడ నేను మనకు రుచికి సరిపడా షుగర్ వేసుకుంటున్నాను. నేను ఒక 3 స్పూన్స్ వేసుకున్నాను. మీరు తీపి ఎక్కువ తాగితే కనుక ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు షుగర్. ఇందులోకి మనం దంచి పెట్టుకున్న అల్లం ఇలాచీలను వేసుకున్నాను. అలాగే ఇలా పుదీనా ఆకులను కూడా మంచిగా ఇందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ డికాక్షన్ని మొత్తం కూడా మనం మంచిగా మరిగించుకోవాలండి. ఒక 2 నిమిషాల సేపు ఇలా పుదీనాకులు అల్లం ఆ ఫ్లేవర్ అంతా కూడా వాటర్లోకి బాగా వచ్చేలాగా బాగా ఇలా మరిగించుకోవాలి. చూసారా, ఒక 2 మినిట్స్ సేపు ఇలా బాగా మరిగించుకున్నాక ఇందులోకి మిల్క్ యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ 1 గ్లాస్ వాటర్ వేసాను కదా, సేమ్ గ్లాస్తోని ఇందులోకి 1.5 కప్ నేను ఇక్కడ మిల్క్ వేస్తున్నాను. హాఫ్ గ్లాస్ కన్నా ఇంకొంచెం తక్కువనే యాడ్ చేస్తున్నానండి. ఇలా మిల్క్ వేసేసుకున్నాక హై ఫ్లేమ్లో మనం మంటను అడ్జస్ట్ చేసేసుకొని మంచిగా ఒక పొంగు వచ్చేంత వరకు బాగా మరిగించుకోవాలి పాలను. చూసారా, కాసేపటికి ఇలా మనకు పొంగు వచ్చేస్తుంది కదా. ఇలా పొంగు వచ్చాక మనకు chai ఎంతసేపు మరిగించుకుంటే అంత రుచిగా మారుతుందన్నమాట. ఇలా పొంగు వచ్చాక మాత్రం నేను ఒక 3-4 నిమిషాల సేపు బాగా చాయ్ని మరిగించుకుంటాను.
ఇలా మరిగించుకోవడం వల్ల మనం వేసిన అల్లం, పుదీనా, ఇలాచీ ఆ ఫ్లేవర్స్ అంతా కూడా చాయ్లోకి మంచిగా వస్తుందండి. మనం తాగుతూ ఉంటే చాలా హాయిగా కూడా ఉంటుంది. సో ఇలా చల్ల చల్లని వెదర్లో తప్పకుండా ఈ చాయ్ రెసిపీని ట్రై చేయండి. అల్లం అయితే మనం ఎప్పుడూ వేస్తూ ఉంటాం కదా, సో నేను చెప్పిన ఈ సీక్రెట్ పుదీనా ఆకులను వేసి ఒకసారి ట్రై చేయండి. ఆ ఫ్లేవర్ అయితే అసలు మాటల్లో చెప్పలేంది. తాగగానే చాలా అంటే చాలా హాయిగా ఉంటుంది మనకు. మీలో చాయ్ లవర్స్ ఎవరైనా ఉంటే తప్పకుండా ఇది ట్రై చేయాల్సిన రెసిపీ అండి. తప్పకుండా ఇది మిస్ అవ్వకుండా మీరు చేసుకొని తాగండి, చాలా ఎంజాయ్ చేస్తారు. నేను ఇక్కడ ఒక 3-4 మినిట్స్ వరకు బాగా చాయ్ని మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా ఒక చెంబులోకి ఫస్ట్ సర్వ్ చేసుకుంటున్నానండి. ఆ తర్వాత కప్స్లో సర్వ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. చూసారా కలర్ చూడండి, ఆ చిక్కదనం చూడండి, సూపర్గా మనకు చాయ్ అనేది రెడీ అయిపోయింది. ఇలా నేను కప్స్లో సర్వ్ చేసి చూపిస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉండండి. అందరు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇలా ఎవరైనా స్పెషల్ గెస్ట్ ఇంటికి వచ్చినప్పుడు తప్పకుండా వారికి ఇది చేసి పెట్టండి. వాళ్ళు మీకు కాంప్లిమెంట్స్ ఇస్తూనే ఉంటారు. అంత చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా సర్వ్ చేసి నేను పెట్టేశాను. ఇక్కడ మమ్మీకి ఇచ్చాను నేను చాయ్, తను తాగుతూ ఉంది. చూసారా తన రియాక్షన్ చూడండి, అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యిందో. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకన్ని కూడా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరొక మంచి రెసిపీతో మళ్ళీ వస్తాను. Thank you for watching.